హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నవరాత్రులు కదండి. నవరాత్రుల సందర్భంగా మేము కూడా శివాలయంలో, గంగమ్మ గుళ్ళో, మహాలక్ష్మి గుళ్ళో మేమందరం, అంటే మా ఇంట్లో మా ఫ్యామిలీయే కాదు, మా రిలేషన్స్ అందరూ కలిపి అందరము మేము పల్లకి సేవలు అందరం కలిసి ఉభయాలు పెడుతున్నాం అన్నమాట. పల్లకి సేవలు కానీ ఉభయాలు కానీ అన్నీ అందరం కలిసి చేసుకుంటున్నాము. దాని సందర్భంగా ఈరోజు అయితే షాపింగ్ చేసి వచ్చారు. అన్నీ స్వామివారికి కావాల్సింది, అమ్మవారికి కావాల్సింది, అభిషేకానికి, హోమానికి ఏమేం కావాలి, ప్రసాదాలకి ఏమేం కావాలి, వాటన్నిటికి సంబంధించినవన్నీ ఈరోజు నెల్లూరుకి అయితే వెళ్ళి తెచ్చారు. మా ఊర్లో కూడా ఉంటాయి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. అందుకని నెల్లూరు అయితే వెళ్ళి చీరలు అన్నీ తెచ్చారండి. మీకోసం ఈరోజు చీరలన్నీ అయితే మీకు చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. చూసి ఎలా ఉన్నాయో చెప్పండి. చూడండి, ఫస్ట్ వచ్చే ఇది ఒక శారీ అండి. దారం కట్టేసి గట్టిగా పెట్టున్నారు. సిజర్ తీసుకో.
ఓకే.
టైట్గా ఈ దారాలన్నీ కట్టేస్తున్నారండి. ఒకసారి విప్పి మీకోసం చూపిస్తాను ఎలా ఉన్నాయని. నేను కూడా ఇప్పుడే చూస్తున్నానండి. ఇప్పుడే పల్లకీ సేవకి గుడికాడికి వెళ్ళొచ్చాను, ఇప్పుడే చూస్తున్నాను నేను కూడా. శారీ వచ్చి కలర్ఫుల్గా చాలా బాగుందండి ఈ శారీ. చూడండి, శారీస్ చూపించే వాళ్ళైతే చాలా బాగా చూపిస్తారు, మనకైతే పెద్దగా చేత కాదండి. చూడండి శారీ ఎలా ఉందో చూడండి, బాగుంది కదా. అంచు కూడా పెద్దదిగా వచ్చింది. ఇవన్నీ మేము ముందు రోజే ఇచ్చి పంపించాలండి. ముందు రోజే ఇస్తే వాళ్ళు అమ్మవారికి కట్టి రెడీగా పెడతారు. ఒక శారీ అయితే అయిపోయిందండి.
స్టార్ట్.
ఇంకొక శారీ అండి, ఇది రెడ్. మేమందరం కలిసి ఇంకా నవరాత్రులు వీడియోలు చాలా వస్తాయండి, మీరందరూ తప్పకుండా అందరూ చూడండి. నవరాత్రుల్లో ఉభయాలు, పల్లకీ సేవలు, మళ్ళీ ప్రసాదాలు అన్నీ ప్రతి ఒక్కటి తప్పకుండా చూడండి ఫ్రెండ్స్ అందరూ. మాకైతే నెల్లూరులో shopping mall C M R, Rukmini silk, ఇంకా శుభమస్సు ఇక్కడ తెస్తారండి. ఇలాంటి శారీస్ అన్నీ అక్కడైతే ఉంటాయి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ అక్కడ. మీరందరూ ఎక్కడ కొనుక్కుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.
చూడండి ఈ శారీ చూడండి ఎలా ఉందో. ఈ శారీ కూడా బాగా కలర్ఫుల్గా ఉంది కదా, అంచు కూడా చాలా పెద్దదిగా వచ్చింది. మూడు సేమ్ కలర్లు తీసుకున్నారన్నమాట. సేమ్ శారీసే, కలర్స్ వేరే తీసుకున్నారు. అంటే అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదండి పెద్దవి, మహాలక్ష్మమ్మ, గంగమ్మ, పార్వతమ్మ శివాలయంలో ఉంటారు కదా, లోపల విగ్రహాలన్నిటికీ ఈ పెద్దవి, ఈ పెద్ద శారీస్ పోలేరమ్మకు కూడా తెచ్చున్నాయి. ఇంకా పోలేరమ్మకు కూడా మర్చిపోయిన, ఇందాక మిస్ అయిందండి. పోలేరమ్మకు కూడా మహాలక్ష్మి గుళ్ళో పొంగలు పెట్టుకుంటాం కదా, మహాలక్ష్మి గుళ్ళో ఉభయం పెడతాం కదా, అలాగే పోలేరమ్మ దగ్గర కూడా పొంగలు పెట్టేసి అక్కడ శారీ ఇచ్చేసి అక్కడ కూడా పెట్టుకుంటాము. అందరికి ఇచ్చి అక్కడ ఒకటే ఎందుకు ఆపటం అని చెప్పేసి అందరం కలిసి మాట్లాడుకొని అక్కడ కూడా పెడతామండి మేము ప్రతిసారి. లాస్ట్ ఇయర్ కూడా మీకు ఇలాంటి వీడియోలు పెట్టున్నాయి, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా చూడండి. లాస్ట్ టైం ఎలా చేసామో ఈ ఈసారి ఎలా చేసామో చూడండి. చూడండి ఇది ఒక ఇంకొక శారీ అండి. ఈ శారీ చూడండి, అంచు ఒక కలరు, శారీ ఒక కలర్ వస్తే చాలా బాగుంటుందండి శారీ చూడటానికి. చూడండి ఎలా ఉందో చూడండి. ఇది ఇవన్నీ విగ్రహాలకి, లోపల ఉండే విగ్రహాలకండి, ఉత్సవ విగ్రహాలకి కాదు, లోపల ఉండే విగ్రహాలకి ఈ శారీస్ అన్ని, ఈ త్రీ శారీస్. ఇంకా ఇవి వచ్చి ఇవి కొంచెం కాస్ట్ తక్కువ అండి, అవి కొంచెం ఎక్కువ కాస్ట్. ఇవి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అంట, అందుకని చెప్పి ఇవి తీసుకొచ్చారు. చీప్ అండ్ బెస్ట్లో తెచ్చారండి ఇవి. చూడండి ఇవి వచ్చి త్రీ కలర్స్ వచ్చాయి అన్నమాట. ఇవి గ్రీను గ్రీను అండ్ రెడ్ అంచు వచ్చిందండి దీనికి. ఇది వచ్చి బ్లూ, ఇది పింక్ కలరు. చూడండి ఎలా ఉందో. ఇది కూడా దాన్ని, ఇవి కూడా సేమ్ కలర్స్ తెచ్చారు. చూడండి మూడు అంటే ఒక్కొక్క గుడిలో వచ్చి రెండు శారీస్ ఇవ్వాలండి మేము ఒక్కొక్క గుడిలో. సారీ అండి, సేమ్ కలర్స్ అన్నాను కదా, కాదు, సేమ్ డిజైను, కలర్స్ వేరే అండి. చూడండి అన్నీ, అంటే కొంచెం అందరికీ ఏమీ డిఫరెంట్గా ఉండకుండా అందరూ సమానంగా తెచ్చారు అనమాట. చూడండి అన్ని శారీసు. ప్లస్ ఇంకా ఇంకొకటి మెయిన్ అండి, ఇక్కడ మాకు గంగమ్మ గుడిలో అమ్మవారు సరస్వతి పూజ అండి అక్కడ మాకు. ఆ సరస్వతి పూజ రోజు వచ్చి మేము వైట్ కలర్ శారీ అయితే తప్పకుండా సరస్వతి అమ్మవారికి అయితే తేవాలి. చూడండి ఈ శారీ అయితే తీసుకొచ్చారు, వైట్ కలరు రెడ్ కలరు అంచు వచ్చిందండి. ఈ పైట పైట కొంగు చూడండి కలర్ఫుల్గా చాలా బాగుంది. చూడండి ఎలా వచ్చిందో. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది బాగుంది కదా ఈ శారీస్ అన్ని. మళ్ళీ గుడిలో వాళ్ళు వేలం లాగా వేస్తారండి. శారీస్ అన్ని ఎక్కువైపోతాయి కదా కార్తీక మాసంలో, శ్రా శ్రావణ మాసంలో నవరాత్రులు అన్నీ ఇస్తారు కాబట్టి ఈ శారీస్ అన్నీ మళ్ళీ ఒకరోజు అంటే మాకైతే ఎక్కువ శివరాత్రి రోజు పెట్టేస్తారండి. వేలం లాగా అంటే శారీని బట్టి ఇంత రేట్ అని వేసేసి అన్నీ అక్కడ పెట్టేస్తారు. మనకు నచ్చితే మనం వెళ్ళే తీసుకోవచ్చు, మనం కూడా కొనుక్కోవచ్చు. చాలా మంది కొనుక్కుంటారు. నేనైతే రెండు సార్లు అయితే తెచ్చుకున్నాను కూడా అండి, కానీ ఎక్కువ వాడలేదు. చూడండి ఈ శారీ ఎలా ఉందండి ఈ సరస్వతి అమ్మవారికి. శారీస్ అన్నీ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు అందరికీ నచ్చే ఉంటాయని నేనైతే అనుకుంటున్నాను. ఈ శారీ వచ్చి గంగమ్మ గుడిలో అండి. గంగమ్మ గుడిలో మాది సరస్వతి అలంకరణ. చూడండి పంచండి, పంచొచ్చి స్వామివారికి లోపలే ఉంటాయండి. ఇది పంచి ప్లస్ టవలు రెండు అటాచింగ్ ఉంటాయన్నమాట. కట్ చేసుకొని స్వామివారు వేస్తారు. ఇక్కడ కటింగ్ ఉంటుంది అన్నమాట లోపల. Ten into ten into six అండి. చూడండి ఇక్కడ కటింగ్ ఉంటుంది అనమాట. ఈ కటింగ్ కట్ చేసేస్తే మనకి స్వామివారికి టవలు ప్లస్ పంచి రెండు వస్తాయండి. మాకు శివయ్యకి టవలు పంచి రెండు కంపల్సరీగా వేస్తారు. ఇదైతే స్వామివారికి అండి. స్వామివారికంటే శివయ్యకండి. శివాలయంలో శివయ్యకి ఈ పంచి. ఇంకా రెండు గుడులు మూడు గుడులు అమ్మవారియే కదా. మహాలక్ష్మమ్మ అమ్మవారు ఒకరే ఉంటారు, వినాయకుడు కూడా ఉంటారు. ఆ మహాలక్ష్మి గుడిలో అయితే వినాయక స్వామి కూడా ఉంటారండి. ఇది వచ్చి మహాలక్ష్మి గుడిలో వినాయక స్వామికి అండి. వినాయక స్వామికి పంచి కొంచెం పెద్దది ఉంటుంది అనమాట. పంచి పెద్దదంటే మరీ పెద్దది కాదు, చిన్న వినాయకుడు ఉన్నాడు, ప్రతిష్ఠ చేశారు. చూడండి ఈ పంచి వినాయకుడికి. మహాలక్ష్మి గుడిలో వినాయక స్వామి, మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు. ఇంకా పోలేరమ్మ దగ్గర అయితే పోలేరమ్మ ప్లస్ ఆయనకి పక్కన పోతురాజు అనే స్వామి ఉన్నాడు. ఆ పోతురాజు స్వామికి ఈ టవల్ అండి. ఇంకా మళ్ళీ శివాలయం అండి. శివాలయంలో ఈ రెండు వచ్చి ఈ రెండు వచ్చి శివాలయంలో వినాయకుడికి వినాయకుడికి రెండు పైన టవాలు నడుముకి లాగా పంచిలాగా చుడతారండి వినాయక స్వామికి. ఇంక ఇవి రెండు వచ్చి సుబ్రహ్మణ్య స్వామికి అండి. సుబ్రహ్మణ్య స్వామికి అందరూ ఈ కలరే తీసుకుంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది. చూడండి సుబ్రహ్మణ్య స్వామికి కూడా రెండేనండి, పైన టవలు కింద పంచికి. ఇది వచ్చి గంగమ్మ గుళ్ళో చిన్న వినాయక స్వామి, బుజ్జి వినాయక స్వామి ఉన్నాడండి. ఆ వినాయక స్వామికి అయితే ఇలాగా కడతారండి వినాయక స్వామికి పంచి. చూడండి అందరికైతే వస్త్రాలు అయితే అందరికీ తెచ్చాము.
ఒకరు కూడా మిస్ అవ్వకుండా అందరికైతే తెచ్చాము. ఈ పల్లకి సేవ అన్నీ అయితే మా వాళ్ళందరూ అందరూ సమానంగా డబ్బులు అయితే అందరూ సమానంగా, మా రిలేషన్స్ అందరూ ఉన్నాం కదండి, అందరూ కలిసి చేసుకుంటున్నాం కాబట్టి అందరూ సమానంగా డబ్బులు సమానంగా వేసుకొని ఇంకా పనులు సమానంగా చేసుకుంటా అలా పోతాము. అన్నీ అయితే చక్కగా జరుపుకుంటాము. ప్లస్ ఇంకొకటి, నిన్న సామాను గుడి దగ్గరికి పట్టి కోసం వెళ్ళారండి మా బాబాయి గారు, మా మామయ్య గారు ఇద్దరు వెళ్ళారు. వెళ్తే స్వామివారు గంగమ్మ గుడిలో స్వామివారు వచ్చి మా అమ్మవారికి డైలీ యూజింగ్కి వడ్రానం లేదు, మీరు తెచ్చియగలుగుతారా అని అడిగారంట. సరే స్వామి అలాగే తెచ్చిస్తాము అని చెప్పి అయితే వెళ్ళారంటండి. వెళ్ళారు. ఎలాగో ఈరోజు బట్టలకైతే వెళ్ళారు కదా, ఇంకా అలాగే ఈ వడ్రానం కూడా తేవాలని అనిపించి చూసారంట, బాగుందని చెప్పి అయితే ఇది తీసుకున్నారండి. చూడండి ఎలా ఉందో అమ్మవారికి. ముందైతే తెచ్చేశారు, ఇప్పుడే ఇచ్చేద్దామా వద్దా అనుకుంటా ఉన్నాము. అంటే ఈ నవరాత్రుల్లో బాగా గజిబిజిగా ఉంటుంది కదండి అందరూ ఉభయాలు అట్లాగా, అందుకని మళ్ళీ అయినా ఇస్తాము, లేదు అంటే వీలు చూసుకొని ఇప్పుడే అయినా ఇచ్చేస్తాము. చూడండి ఎలా ఉందో వడ్రానము. మా పాప అయితే చూడంగానే ఈ వడ్రానం నేను పెట్టుకోవచ్చా మమ్మీ, నేను పెట్టుకోవచ్చా అనింది. వాళ్ళే తెచ్చారనుకున్నారు, కాదమ్మా అమ్మవారికి అని చెప్పే లోపల అక్కడ పక్కన పక్కన పెట్టేసిందండి. చూడండి వైట్ స్టోన్స్ గ్రీన్ స్టోన్స్ వచ్చాయి. ఇక్కడ స్టోన్స్ అన్నీ అమ్మవార్లే ఉన్నారు, చుట్టూ అమ్మవార్లు వచ్చారు. మళ్ళా కింద ఇవి ముత్యాలు లాగా గ్రీన్ కలర్ ముత్యాలు, వైట్ కలర్ చిన్న పూసలు వచ్చినాయి. బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎలా ఉందో. అమ్మవారికి డైలీ పెట్టేశారు అనుకోండి, పెద్ద కలర్ కూడా చేంజ్ అవుదండి, బాగుంటుంది. ఓకేనండి, ఇదేనండి ఈరోజు మా ఉభయాల్లో అమ్మవారికి తెచ్చిన చీరలు, అక్కడి నుంచి పంచెలు, టవళ్ళు అన్నీ ఇవేనండి. ప్లస్ మెయిన్ మాకైతే వస్త్రాలు వస్త్రాలు అంటారండి, కానీ నేను మీకు చెప్పటంలో పొరపాటు అయింది. ఇవి అమ్మవార్లకి ఇచ్చే కాబట్టి వస్త్రాలనే అన అనాలి, నేనైతే చీరలు అన్నాను, మీరేమనుకోవద్దండి, అలాగ వచ్చేసింది నాకు. ఇలాగా ఇంకా ముందు ముందు మా ఉభయాలు ప్రసాదాలు చేసేవి, ఇంకా సామాను తెచ్చాం కదా నెల్లూరుకి వెళ్ళి, అక్కడ తెచ్చిన కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసుకొచ్చాము, అవి కూడా వీడియోస్ పెడతాము. మళ్ళీ అక్కడి నుంచి మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేది వీడియోలు, గుళ్ళో పూజ జరిగేటప్పుడు వీడియోలు, ఇంకా అభిషేకాల వీడియోలు, హోమం వీడియో ప్రతి ఒక్కటి పెడతామండి. వీలైనంత వరకు మాకు వీలైనంత సమయం అయితే వీడియో కోసమే చూస్తామండి మీకు చూపించటానికి. తప్పకుండా చూడండి ప్రతి ఒక్కటి. మా వీడియోస్ కానీ చూ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching Venkat don.